కైలాస పర్వతంపై త్రిశూలధారి నీలకంఠుడు మహాదేవుడైన ఆ పరమేశ్వరుడి ముందు మహాభక్తితో ఉండే మహానందీశ్వరుడి యొక్క దివ్యగాథ. ఆ నందికేశుడు శివునికి ఎలా వాహనమయ్యాడు? ఆ పుట్టుక వెనుక గాథ ఏమిటి? అందులోని గూఢ అర్థమేమిటి? ఈ కథని ఒక్కసారి వింటే మనస్సు భక్తి రసంతో నిండిపోతుంది. శివాలయంలోకి అడుగు పెడితే మనకు ముందుగా కనబడేది నందీశ్వరుడు. శివలింగాన్ని దర్శించే ముందు నందిని దర్శించుకొని చెవిలో ప్రార్థిస్తూ ఉంటాము. మన ప్రార్థనలను స్వయంగా శివుడితో చెప్పగలిగేటువంటి దివ్యమైన ప్రతినిధి నందీశ్వరుడు. ఆయన యొక్క దివ్యగాథ ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. పూర్వం హిమాలయ పర్వతాల వద్ద శిలాద అనే మహర్షి ఉండేవాడు. అతను ఎంతో భక్తి శ్రద్ధలతో శివుడిని ఆరాధన చేసేవాడు. అతనికి ఒక మనసులో కోరిక, నాకు ఒక సంతానం కలగాలి, కానీ ఆ సంతానం సాధారణం కాకూడదు, శాశ్వత జీవిగా శివభక్తుడిగా పుట్టాలి. ఈ కోరికతో శిలాద మహర్షి కఠిన తపస్సు మొదలుపెట్టాడు. ఆ తపస్సు చూసి దేవతలందరూ కూడా ఆశ్చర్యపడ్డారు. శిలాద మహర్షి తపస్సులో శివుని పేరే శ్వాస, శివుని ధ్యానమే జీవితం. శిలాద మహర్షి తపస్సు శివుడిని సంతోషపరిచింది. ఒకరోజు ఆయన ముందు శివుడు ప్రత్యక్షమయ్యాడు. మహర్షి, నీ తపస్సు నాకు సంతోషం కలిగించింది. నీకు సంతానం కావాలనుకుంటున్నావు కదా, ఇక మీదట నీకు నంది అనే దివ్య సంతానం పుడుతుంది. అతడు శాశ్వత జీవి, మహాభక్తుడు. శివుని వరప్రసాదంతో ఒక దివ్య శిశువు జన్మించాడు. ఆ శిశువు పేరు నంది. జననం నుండే ఆ బిడ్డ భిన్నంగా ఉండేవాడు. ముఖంలో దివ్య కాంతి, కన్నుల్లో భక్తి, నుదిటి మీద శివుని చిహ్నం. నీలాద మహర్షి ఆనందంతో ఆ శిశువును ఆలింగనం చేసుకున్నాడు. అతడు ఈ బిడ్డ సాధారణం కాదు, భవిష్యత్తులో శివుని ప్రియమైన వాహనం అవుతాడు అని భావించాడు. నంది చిన్నతనంలోనే శివుని ధ్యానం చేసేవాడు. తన తండ్రి చెప్పకముందే శివలింగం ముందు పూలు పెట్టడం, జపం చేయడం మొదలుపెట్టాడు. అతని మనసు అంతా శివుని మీదే. కానీ ఓ రోజు యమధర్మరాజు నందిని తీసుకెళ్లడానికి వచ్చాడు. ఎందుకంటే శీలద మహర్షికి నిజమైన సంతానం ఉండదని దేవతలు ముందే చెప్పేశారు. అది చూసి నంది భయపడ్డాడు. కాని వెంటనే శివుణ్ణి స్మరించాడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని జపిస్తూ తన రక్షణ కోసం ప్రార్థించాడు. ఒక్కసారిగా ఆకాశం కంపించినట్టయింది. ఆ మహాదేవుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడు యముని ఆపి, ఇకపై నందిని ఎవ్వరూ తీసుకెళ్లలేరు, అతడు నా వాహనం అవుతాడు అని వరమిచ్చాడు.
శివుడు నందిని వాహనంగా ఎంచుకున్నాడు. అప్పటి నుండి శివుడు ఎక్కడికైనా వెళితే నంది ఆయన వాహనం. శివుడు తాండవం చేయాలన్నా, శివుడు యుద్ధానికి వెళ్ళాలన్నా నంది ఆయన పక్కనే ఉండేవాడు. అంతేకాకుండా శివాలయాల్లోనూ నందిని ద్వారపాలకునిగా నియమించారు. అందుకే శివాలయంలో శివలింగాన్ని చూడడానికి ముందు నందిని దర్శించాలి. నంది యొక్క అనుమతి కోరాలి. మన యొక్క కోరికలు నందీశ్వరుని యొక్క చెవిలో చెప్పాలి. పార్వతీ పరమేశ్వరుల యొక్క దర్శన భాగ్యం కలిగించమని ప్రార్థించాలి. మన ప్రార్థనను విన్న నందీశ్వరుడు ఆ పార్వతీ పరమేశ్వరులకు చేరవేస్తాడు. శివుడు నందికి పాశుపతాస్త్ర మంత్రాన్ని ఉపదేశించాడని కొన్ని ఆగమ శాస్త్రాలు చెబుతుంటాయి. తర్వాత అదే జ్ఞానాన్ని నంది శివభక్తులతో కొందరికి బోధించాడట. అందుకే నందిని మహాజ్ఞాని, ఉపదేశకుడు అని కూడా భావిస్తుంటారు. లంకకు తిరుగులేని రాజైన రావణుడు ఒకసారి కైలాసానికి వచ్చాడు. శివుడు ధ్యానం చేస్తూ ఉండగా నంది ద్వారం వద్ద కాపలాగా నిలిచాడు. రావణుడు లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించాడు. కానీ నంది ఆపాడు. కోపంతో రావణుడు నందిని హేళన చేస్తుంటాడు, అవమానిస్తుంటాడు. అప్పుడు నందీశ్వరుడు శాపమిచ్చాడు. ఏదైతే లంకను చూసుకుని నువ్వు మురుస్తున్నావో ఆ లంకను వానర జాతి సర్వనాశనం చేస్తుందని శాపమిచ్చాడు నంది. లంకలో యుద్ధానికి ముందు శ్రీరాముడు రామేశ్వరంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజ చేశాడు. ఆ సమయంలో నందీశ్వరుడు కూడా శివుని ఆజ్ఞతో అక్కడ సాక్షిగా నిలిచాడు. అందుకే రామేశ్వర క్షేత్రంలో నందికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. ఓం నందికేశ్వరాయ నమః. ఓం నమః శివాయ. ఇది నందికేశ్వరుని కథ. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నందికేశ్వరాయ నమః అనుకుంటా కామెంట్ చేయండి. ఈ ఛానల్ని కొత్తగా చూసిన వారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, తోటి భక్తులకు షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.